అందరికీ నమస్కారం అండి. 40 ఫీట్ల రోడ్ అండి. ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం ఫుల్గా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇదే ఇల్లు అండి. బయటికి లుక్ మాత్రం ఈ విధంగా ఉందండి. మీరైతే ఇప్పుడు రోడ్ చూసుకోవచ్చండి. ఇంటికి చుట్టుపక్కల ఇల్లే ఉన్నాయండి. ఇల్లుకు మున్సిపల్ వాటర్ వస్తుందండి. ఇల్లు వచ్చి 100 గజాల్లో ఉందండి. డైమెన్షన్ వచ్చేసి మనకు 30-60 అండి. చూసుకోవచ్చండి. మనం లోపలికి అయితే వెళ్దామండి. ఇప్పుడు రోడ్ దగ్గర చూడండి, టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. ఇప్పుడు పార్కింగ్లో వెళ్దామండి. ఎలా ఉందని మీకు చూపిస్తాను. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. చూసుకోవచ్చండి. పార్కింగ్ ఏరియా అండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇల్లు నుంచి school, bus stop, college, market, shopping malls అన్నీ నియర్ బై ఉంటాయండి. ఓవరాల్ 2 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటాయండి. రైల్వే స్టేషన్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాయండి. బస్ స్టాప్ 100 మీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటాయండి. ఇప్పుడు మనం రూమ్లో అయితే వెళ్దామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ మన నంబర్ ఉంది, ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి. రూమ్లోకి అయితే రావడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. మొత్తం 4 రూమ్లు ఉంటాయండి. టోటల్గా చూపిస్తాను ఎలాగుందనేది. ఇల్లు వచ్చేసి 100 గజాల్లో ఉందండి. సౌత్ ఫేసింగ్ అండి. 33 లక్షలు చెప్తున్నారండి. ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ అండి. చూసుకోవచ్చా అండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఈ రూమ్లోకి ఇంకో రూమ్లో వెళ్దామండి. ఇప్పుడు చూసుకోవచ్చండి. ఈ రూమ్లో వచ్చేసి మనకి విండోస్ ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. స్లాబ్ ఇల్లు అండి. ఇల్లు వచ్చేసి నోటరీ అండి, రిజిస్ట్రేషన్ కాదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయవచ్చు. మనం ఇప్పుడు బయటికి వెళ్దామండి. మళ్ళీ వాష్రూమ్ చూద్దాము ఎలా ఉందనేది. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి రూమ్లోకి. చూసుకోవచ్చు మీరు. బయటికి వెళ్దామండి. ఈ ఇల్లు వచ్చేసి కరీంగూడ రోడ్డుకు ఉందండి. వాష్రూమ్స్ అండి. ఇల్లు వచ్చేసి ఘట్కేసర్లో ఉందండి. నియర్ బై బస్ స్టాప్ అండి. నియర్ బై రైల్వే స్టేషన్ అండి. మనం ఇప్పుడు ఇంకో రూమ్లో వెళ్దామండి. ఆ ఇల్లు కూడా ఎలా ఉందో చూపిస్తాను. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉందనుకుంటారా? ఘట్కేసర్లో ఉందండి. మున్సిపల్ అండి. చూసుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో వచ్చి లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ వీడియో చేసినా మీకు రీచ్ అవుతాయండి. ఎవరికైతే లో బడ్జెట్లో ప్రాపర్టీస్ కావాలో వాళ్ళకు కూడా రీచ్ అవుతాయండి. మన దగ్గర అయితే ఇంకా అవైలబుల్ రిజిస్ట్రేషన్ ఇల్లు కూడా ఉన్నాయండి. అవి కావాలంటే అవి కూడా ఇప్పిస్తానండి.